ఇక్కడ అఖిల్ చౌదరి పెట్టిండు, దళితుల కోసమే నీ ఛానల్ వాళ్ళకి ఇచ్చేయి, నీ నుండి స్టార్ట్ చేద్దాం, రేపటి నుండి ఒక దళిత్ న్యూస్ చదువు. అఖిల్ చౌదరి, మీ మీ జనాభా ఎంత అఖిల్ చౌదరి? రెండు రాష్ట్రాల్లో కలిపి బాధపడకు, మీ జనాభా ఎంత? చౌదరి జనాభా ఎంత? ఆనెస్ట్గా మాట్లాడుకుందాం. నాకు తెలిసి ఒక రెండు పర్సెంట్ ఉంటుంది కావచ్చు మీ జనాభా. రెండు పర్సెంట్ ఉన్న మీ జనాభాకు ఒక సివిఆర్ ఛానల్, ఒక మహా న్యూస్ ఛానల్, ఒక ఎన్టీవీ ఛానల్, ఒక టీవీ నైన్ ఛానల్, ఒక ఎన్ స్టూడియో ఛానలు, ఇటు పోతే ఇంకా టీవీ ఫైవ్ ఛానలు, ఇంకా చిన్న చితకా ఛానల్ అంతా కలిసి మీయే. మరి ఎనభై లక్షల మంది ఉన్న గొంతుల కోసం ఎన్ని ఛానళ్ళు పుట్టుకరావాలి? రెండు కోట్లున్న బీసీ బిడ్డల గోసలు చెప్పడానికి ఎన్ని ఛానళ్ళు పుట్టుకరావాలి? లేకపోతే ముప్పై లక్షల మంది ఉన్న ఎస్టీ బిడ్డల గోసలు చెప్పడానికి ఎన్ని ఛానళ్ళు పుట్టుకరావాలి? దళితుల కోసమే అంటున్నావు, రాష్ట్రమే మాదిరా నాయన. ఎనభై లక్షలు అంటే ఏంటిది ఒట్టి ముచ్చట? వాళ్ళ సమస్యలు అంతా చెప్పాలంటే మా జీవితకాలమే సరిపోదు. లింగు లింగుమంటూ ఐదు లక్షలు లేని మీకే అంతుంటే ఈ అక్కడ రెండు రాష్ట్రాల కలిసి మూడు కోట్ల మంది ఉంటారు దళితులు. ఇట్లా ఇట్లా డిగ్రేడ్ చేసి మనకు మనమే ఆహా మేము దళితుల కోసం మాట్లాడుతున్నామా ఆగిపోవాలి అని ఒక అభద్రత భావాన్ని పెంచుతారు. నీ మేము నిన్నటి తరం మనుషులం కాదు, మా తాతల నాటి మా తండ్రుల నాటి మనుషులం కాదు. ఏదున్నా బహిరంగంగా చెప్తాం, భయం లేదేం లేదు. ఏమో దళితుల కోసం పెట్టంటే ఎనభై లక్షల మంది దళితులు చూస్తే నీ టీవీ నైన్ కూడా అక్కర్రాదు. తెలంగాణలో ఉన్న ఎనభై లక్షల మంది ఒకటేసారి వచ్చి లైవ్లో కూర్చుంటే నీ టీవీ నైన్ కూడా అక్కర్రాదు. మంచిగా మాట్లాడు, మర్యాద ఇస్తాం. నువ్వు చౌదరివైనా కూడా నీకే సమస్య ఉన్నదో పెట్టు, నీ సమస్య మీద కొట్లాడతాం. అంతేగాని దళిత గొంతుల కోసం మాట్లాడద్దంటే ఎట్లా? అది తప్పు. ఆలోచన విధానం మార్చుకో. ఒకవేళ టీవీ నైన్ కమ్మ వాళ్ళ కోసమే పెడితే, కమ్మ వాళ్ళ సమస్యలే మాట్లాడితే నడతదా? నడతదా అసలు? ఏం మహా కథలు పడతాను పో మాతోటి మీరు. అవ్వా.